భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుంది. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. భరించలేని కష్టాలతో బాధపడే వాళ్ళు శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరేనండి ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురైపోతారనమాట. ఉప్పు పరిహారం చేయటం వల్ల అప్పు తీరుతుంది, కోటీశ్వరులాగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పుతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి. రాళ్ల ఉప్పు ఏంటంటే కనుకనండి చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. ధనాన్ని కూడా తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోవచ్చు. అందుకే రాళ్ల ఉప్పుకు చాలా అంటే పవర్ ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక రాళ్ల ఉప్పుతో ఈ విధంగా పనిని అనేది చేసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది రాక్ సాల్ట్ అంటారు, కొంతమంది గల్లులుప్పు అంటారు, కొంతమంది ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, కళ్ళుప్పు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఉప్పు ఏదైనప్పటికీ కూడా అండి ఎలా పిలిచినా ఏం చేసినా కానీ రాళ్ల ఉప్పు అనేది అందరికీ లభిస్తుంది. రాక్ సాల్ట్ కదా. ఈ యొక్క సాల్ట్ ఏంటంటే కనుక పది రూపాయలు పెడితే మనకు ప్యాకెట్ వస్తుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా అండి మీరు ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా రాళ్ల ఉప్పుని మాత్రం ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకుంటేనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుందన్నమాట. మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఈ ఉప్పుతో ఏంటంటే కనుక ఇంట్లో ఐశ్వర్య దీపం అండి, అదేనండి ఉప్పు దీపం అంటారు కదా, అది కూడా పెట్టుకోవచ్చు. శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఉప్పు దీపం పెట్టాలి. ఒక్కసారైనా సరే ఉప్పు దీపం పెడితే మంచిదనమాట. అసలు మనం ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి సముద్రం నుంచే ఉద్భవించింది కదండి, కాబట్టి రాళ్ల ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. అదేనండి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఆ పుట్టినింటి నుంచి ఏంటంటే కనుక మనకు ఉప్పు అనేది లభిస్తుంది. కాబట్టి అది అతీత శక్తివంతమైనదనమాట. ఉప్పు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టి అనేక రకాల ఇబ్బందుల నుంచి బాధల నుంచి మనం బయటపడేస్తుందనమాట. చాలా మంది కూడా మనం గనక గమనించుకున్నట్టయితే ఇంటి పరంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయండి. ఇల్లు ఏంటంటే గనక కలిసి రాదు, ఇంట్లో బాధలు ఉంటూ ఉంటాయి. అంటే ఇల్లు ఏంటంటే గనక కొన్ని కొన్నిసార్లు అనుకూలిస్తుంది, కొన్నిసార్లు అనుకూలించదు. అలానే కాకుండా కొన్నిసార్లు బాధల్ని కూడా ఇస్తూ ఉంటుంది కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రాళ్ల ఉప్పుతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. ఆ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. ఒకసారి పరిహారం చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. అంత చక్కగా మీకు ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక ఉప్పుతో ఈ విధంగా పరిహారాలు అయితే చేసుకుంటారండి. మరి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా అంతే రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లో ఉండే రాళ్ల ఉప్పుని తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. మన ఇంటిపైన చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలతో పాటు ఎన్నో ఎన్నో రకాల ఏడుపులు కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక మనం బాగుపడితే చూడలేరు, మనం బాగుంటే ఓర్వలేరు. అలానే కాకుండా మన ఇంటికి దిష్టి పెట్టడం, అలానే కాకుండా మన ఇంటిని ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందికి గురి చేయటం ఇలా చేస్తూ ఉంటారు. ఇల్లు కొన్ని భరిస్తుంది, భరించదు. కాబట్టి భరించినప్పుడు సుఖాలనిస్తే భరించినప్పుడు కష్టాలనిస్తుంది అనమాట. మన ఇల్లు మనకు కలిసి రావడానికి మొదటిగా మీరు చేసుకునే పరిహారం అండి ఇదైతే పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుందన్నమాట. ఇంకా ఇది చేసుకున్న తర్వాత మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలగటంతో పాటు ఇంట్లో ఉండే గొడవలు తగ్గిపోతాయి, ఇబ్బందులు పోతాయి, ఆర్థికంగా బాగుంటుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇంట్లో ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంటే కూడా అది కూడా ఏంటంటే కనుక తొలగిపోతుందండి. ఇబ్బందికరంగా ఉండే అంటే పరిస్థితి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో ఇంట్లో ఒక్కసారి ఎప్పుడైనా సరే భరించలేకపోతున్నాం, సమస్యల వల్ల సతమతమవుతున్నాం అని అనుకునేవారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు పరమ పవిత్రమైన మాసం శ్రావణ మాసం కదా, అందుకే ఈ విధంగా చేసేసుకోండి. దీనికంటే తిదివార నక్షత్రం ఏమీ లేదు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఒక మట్టి పాత్రను కానీ లేదంటే కనుక మనకు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అది కూడా తీసుకోవచ్చు. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కాబట్టి అది తీసుకుని అందులో మీ చేతితో గుప్పెడంతా ఎడమ చేతితో ఉప్పుని పోసేయండి. ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి, అర స్పూన్ అంతా పసుపు కుంకుమ పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. ఇంట్లో ఏంటంటే కనుక మనకు తెలియకుండా కారాత్మక శక్తి అనేది ఉంటుందన్నమాట, నెగిటివిటీ అన్నమాట. ఇదేంటంటే కనుక చాలా ఇబ్బంది పెడుతుంది, బాధల్ని క్రియేట్ చేస్తుంది. మనకేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కూడా అండి నరకాలను మనకు అందిస్తుంది అనమాట. ఇల్లు మన ఇంట్లో కారాత్మక శక్తి ఉన్నప్పుడు అనుకోకుండా అనారోగ్య సమస్యలు రావటం, ఇబ్బందులు జరగటం, ఏం చేస్తున్నామో మనకే అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అదంతా కూడా జరగకుండా ఉండాలంటే కనుక మీరు ఇలా బౌల్లో ఇదంతా కూడా పోసేసిన తర్వాత ఇంకా చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. మూల మూలల్లో గది గదుల్లో ఇదంతా కూడా తిరగండి. అలా తిరిగేసి ఇంట్లో నుంచి బయటికి తెచ్చుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు దీన్ని తీసుకెళ్లి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఉప్పు కాబట్టి ఉప్పు ఏంటంటే కనుకనండి మన ఇంట్లో కూడా వంటగదిలో వంట చేసేటప్పుడు ఉప్పుని వేసి మూత పెట్టకపోతే ఆ ఉప్పు ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసేసుకుంటుందండి. చెడు ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే కనుక అయస్కాంతంలాగా లాక్కుంటుంది అనమాట, అయస్కాంతంలాగా తీసేసుకుంటుంది. అందుకే మన పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారు, ఉప్పు వేసిన తర్వాత వెంటనే మూత పెట్టుకోవాలి, లేకపోతే ఏంటంటే కనుక ఆ ఉప్పు డబ్బాలో చెడంతా కూడా నెగిటివ్ అనేది కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, అదంతా కూడా తీసేసుకుంటుంది. కాబట్టి ఆ ఉప్పుని మనం తినడం వల్ల అది విషంగా మారుతుంది, మనకి ఇబ్బందులు తప్పవన్నమాట. అందుకే ఎప్పుడైనా సరేనండి ఉప్పుని ఓపెన్గా పెట్టకండి, మూతలు పెట్టండి ఖచ్చితంగా. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా పరిహారం చేస్తున్నాం కదా, అంతా కూడా ఓపెన్గానే కదండి, మనం మూతలు పెట్టకుండానే ఒక బౌల్లో పోసేసి చేసుకున్నాం కాబట్టి ఇంట్లో మనకు తెలియకుండా ఒకవేళ కారాత్మక శక్తి ఉన్నా సరే విత్ ఇన్ సెకండ్స్లో మన దగ్గరికి వస్తుంది. మనం ఏంటంటే కనుక ఆ ఉప్పుని చేతిలో పట్టుకున్నప్పుడే ఆ ఉప్పు ఏంటంటే కనుక మొత్తం తీసేసుకుంటుంది చెడు, ఇంకా నాలుగు మూలల్లో ఉండే చెడంతా కూడా ఆ ఉప్పు తీసేసుకుంటుంది. కాబట్టి ఉప్పు పరంగా ఉండే ఇబ్బంది అంతా కూడా అంటే మనకు ఉప్పు పరంగా మంచి జరుగుతుంది, ఇబ్బంది అంతా కూడా పోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, తాండవిస్తుంది. దానికి తోడు ఏంటంటే కనుక ఇంటి వాతావరణం బాగా కలిసొచ్చేలాగా చేస్తుందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కొంత లక్షల్లో కూడా దీన్ని చేసేసుకుని ఫలితాలను పొందారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పు పరిహారాన్ని తప్పక ఆచరించండి. ఉప్పు అనేది ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఇంటి పరంగా బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. ఉప్పు ఏంటంటే చాలా పవిత్రతను కలుగుంటుంది. ఉప్పు వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. చాలా మంది కూడా రాళ్ళ ఉప్పే కదా దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు, కానీ ఈ రాళ్ళ ఉప్పు వల్లనే ఏంటంటే మనకు చెడు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా ఉప్పుని తీసేసుకొని పరిహారం చేసేసుకొని దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో, అంటే మీరు తొక్కేటట్టు ఇతరులు తొక్కేటట్టు కాకుండా ఎవరు తొక్కకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంకా ఒక రాత్రి నిద్రించిన తర్వాత చూసుకోండి ఎంత హాయిగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇంటి వాతావరణం ఎంత బాగుంటుందో మీకు మీరే చూసి ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురైపోతారనమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మొదటి పరిహారం, ఇంటి పరంగా చేసుకునే పరిహారం.
అలానే కాకుండా రెండో పరిహారం అప్పుల పరంగా చేసుకునే పరిహారం. ఉప్పుతో శ్రావణ మాసంలో ఏంటంటే గనక అప్పుకు సంబంధించిన పరిహారము చేసుకుంటే తొంభై తొమ్మిది శాతం ఫలితం అనేది వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే గనక మాకు అప్పులున్నాయండి, అప్పులు తీరటం లేదండి, అప్పులు తీరిపోవాలండి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలండి అని అనుకుంటూ ఉంటారు. మనం కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటాం కదండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి అప్పు తీరుతుంది, డబ్బు వస్తుంది, విపరీతంగా రాజయోగం కూడా కలుగుతుంది. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనకి ఎంత ఇబ్బంది కలుగుతుందంటే కనుక అసలు తిన్నది పైకి పట్టదు. అలానే కాకుండా కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉప్పుతో పరిహారం చేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుందన్నమాట. అంత శక్తి ఉప్పుకుంటుంది కాబట్టి ఉప్పు వల్ల మనకు మంచి ప్రయోజనం అనేది కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఉప్పుని తీసుకోండి. ఉప్పుని తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. అంటే మీ ఇంట్లో ఒకవేళ పాతది ఉందనుకోండి, ఆ పాత ఉప్పునే వాడుకోండి, కొత్తది ఏం తీసుకోకండి. కొత్తది తీసుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. పాతది తీసేసుకుని కూడా పరిహారం చేయొచ్చు. అప్పుల బాధలు ఎక్కువైపోయాయి, అప్పు తీరటం లేదు, చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఏదున్నా పర్వాలేదు, తీర్చుకోవాలనుకునేవారు ఏంటంటే కనుక ఇలా ఒక బౌల్ని తీసుకోండి. ఏ బౌల్ అయినా పర్వాలేదండి. తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి మీరు ఇక్కడ ఐదు రూపాయల బిల్లని పెట్టాలి. ఐదు రూపాయల బిల్ల పెడితే ఏంటంటే కనుక ఐదు లక్షల లోపు ఉండే అప్పు కూడా తీరుతుంది, ఐదు లక్షలకు పైగా ఉండే అప్పు కూడా తీరుతుంది అనమాట. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపుని పోసేయాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలండి. ఖచ్చితంగా ఇక్కడ పసుపు ఆవాలు మాత్రమే వాడాలి. మిగతా ఆవాలు వాడితే మాత్రం మీకు ఫలితం అయితే రాదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. పసుపు ఆవాలు ఎక్కడ దొరుకుతాయండి మాకు తెలియదండి అని కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనకు ఎక్కడైనా సరేనండి దొరుకుతాయి, పూజా స్టోర్స్లో దొరుకుతాయి, నార్మల్గా కిరాణం షాప్స్ ఉంటాయి కదా అక్కడ కూడా దొరుకుతాయి అనమాట. ఎక్కడైనా సరేనండి దొరుకుతాయి అనమాట. అందుకే ఇలా పసుపు ఆవాలను తెచ్చుకోండి. ఒక్కసారి పసుపు ఆవాలు తెచ్చి పెట్టుకుంటే ఏంటంటే కనుక అది సంవత్సరాల కొద్దీ అలాగే ఉంటాయి, పురుగు పట్టదు, పాడైపోవు. ఆవాలు ఎలా తెచ్చుకుంటాం అలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంటాయి అనమాట. అవి లక్ష్మీకారకంగా భావించబడతాయండి. ఆవాలు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి, అప్పుని తీరుస్తాయి, రుణబాధ నుంచి బయటపడేస్తాయి, ఆర్థిక సమస్యలను మెరుగుపరచడానికి కూడా పసుపు ఆవాలు చక్కగా పనిచేస్తాయండి. కాబట్టి తప్పనిసరిగా పసుపు ఆవాలు అయితే తీసుకోవాలి. మొదటి పరిహారం మనం చెప్పుకున్నాం కదా, దానికి మీరు నల్లటి ఆవాలు తీసుకున్న రెండో పరిహారానికి మాత్రం పసుపు ఆవాలే తీసుకోవాలన్నమాట. బౌల్లో గుప్పెడంత ఉప్పుని కుడి చేతితో పోయండి. పోసేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పుల బాధల నుంచి బయటపడాలని, అప్పు అనేది ఉండకుండా ఉండాలని మేము చేస్తున్నామని పరిహారం మీరు బౌల్లో పోసేసి గుప్పెడు పోయాలి. గుప్పెడు పోసిన తర్వాత అందులో ఐదు రూపాయల బిల్లును పెట్టాలి. ఐదు రూపాయల బిల్ల పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని పెట్టాలి. అప్పు కోసమే చేస్తున్నామనేసి పెట్టి అప్పు తీరాలని చెప్పి పెట్టుకొని ఇంకా తర్వాత ఈ పసుపు ఆవాలు పోసేసి కుంకుమ పసుపు పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి రాత్రంతా కూడా నిద్రించనివ్వాలి. అలానే కాకుండా ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, అప్పు తీరుతుందంటే కనుక ఉప్పు ఏమో నిగనిగలాడుతూ ఉంటుందండి. ఎక్కడ కూడా నీరులాగా మారదు, ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఉప్పు గట్టిపడదు, మెత్తబడదు, చక్కగా ఉంటుంది. అలా ఉందంటే కనుక అప్పు ఖచ్చితంగా తీరుతుందని అర్థం. ఒకవేళ అలా లేకుండా కొంచెం మెత్తబడ్డా, కొంచెం ఏంటంటే కనుక నలుపు నలుపుగా అయినా ఉప్పు మీ అప్పు ఏంటంటే కనుక తీరటానికి సమయం పడుతుందని అర్థం అనమాట. ఇలా ఏంటంటే కనుక మీరు అంచనా వేసేసుకోగలుగుతారు. ఇలా అంచనా వేసేసుకుని ఏంటంటే కనుక మీ అప్పుని మీరు తీర్చుకోగలుగుతారు. ఇదంతా కూడా ఒక బౌల్లో పోస్తారు కదా, ఇది మీరు గాజుదైనా సరే, అంటే మనకు కొబ్బరి చిప్ప అయినా సరే, మట్టి పాత్ర అయినా సరే తీసుకుంటే దాన్ని మళ్ళీ మీరు వాడకూడదు అనమాట. డైరెక్ట్గా ఇంకా తీసుకెళ్ళేంటి ఒక చెట్లో చెట్టు మొదట్లో పెట్టేసి వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల మంచి జరుగుతుంది. మీరు పెట్టొచ్చిన తర్వాత ఐదు రూపాయల బిల్లుని ఎవ్వరు తీసుకున్నా ఏం కాదండి, దానివల్ల నష్టం ఉండదు, లాభం ఉండదు. అలానే కాకుండా పరిహారం ద్వారా కానీ మీకైతే మేలు జరుగుతుంది, అప్పు తీరుతుంది. వారం రోజుల్లో మీరు ఏంటంటే కనుక అప్పును తీర్చుకుంటారు, డబ్బుని రప్పించుకుంటారు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల శుభాలను కలిగేలాగా చేసుకుంటారు. కాబట్టి ఇదైతే మర్చిపోకుండా ప్రయత్నించేసి ఫలితం పొందండి. అద్భుతాలు జరిగేలాగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట అండి.